కొనుగోలు కేంద్రాల నుండి వచ్చే రైతుల ధాన్యంలో ఎలాంటి కోతలు విధించవద్దని రైస్ మిల్లర్లను కలెక్టర్ సందీప్ కుమార్ ఝా ఆదేశించారు. చందుర్తి మండల కేంద్రం మూడపల్లి, మర్రిగడ్డ, మల్యాల గ్రామాల్లో ఐకేపీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో కలెక్టర్ సందీప్ కుమార్ ఝా శనివారం తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయా కొనుగోలు కేంద్రాల నిర్వాహకులతో మాట్లాడి ధాన్యం కొనుగోళ్ల తీరును అడిగి తెలుసుకున్నారు. ఇప్పటి వరకు ఎంత కొనుగోలు చేశారు, ఇంకా ఎంత ధాన్యం వచ్చే అవకాశం ఉందని ఆరా తీశారు. అనంతరం కలెక్టర్ మాట్లాడారు. లారీ కాంట్రాక్టర్లు ప్రతి సెంటర్కు లారీలను సకాలంలో ఏర్పాటు చేయాలని, కేంద్రాల్లో సేకరించిన ధాన్యాన్ని మిల్లులకు అకాల వర్షాలకు తడవకుండా రైస్ మిల్లులకు తరలించాలని సూచించారు. సకాలంలో లారీల సరఫరా సకాలంలో చేయకుండా జాప్యం వల్ల అకాల వర్షాలకు ధాన్యం తడిస్తే వారికి సంబంధిత లారీల కాంట్రాక్టర్కు జరిమానా విధిస్తామని హెచ్చరించారు. కొనుగోలు కేంద్రాల నుండి వచ్చిన ధాన్యంలో రైస్ మిల్లర్లు ఎలాంటి కోతలు విధించకుండా ధాన్యం అన్లోడ్ చేసుకోవాలని, లేని ఎడల వారిపై ఎస్మా చట్టం ప్రకారం తగు చర్యలు తీసుకునబడునని మిల్లర్లను, లారీ కాంట్రాక్టర్లను కలెక్టర్ ఆదేశించారు. కొనుగోలు కేంద్రాల్లో సేకరించిన ధాన్యం వివరాలు ఎప్పటికప్పుడు ట్యాబ్ ఎంట్రీ పూర్తి చేయాలని, రైతుల బ్యాంకు ఖాతాల్లో డబ్బు జమ చేయాలని అధికారులకు కలెక్టర్ సూచించారు. జిల్లాలోని కొనుగోలు కేంద్రాల్లో సేకరించిన ధాన్యాన్ని తరలించేందుకు లారీల కొరత లేదని స్పష్టం చేశారు. వాహనాల గురించి రైతులు ఆందోళన చెందవద్దని సూచించారు. ఏపీఎంలు తమ పరిధిలోని ధాన్యం కొనుగోలు కేంద్రాలు నిరంతరం పర్యవేక్షించాలని, రైతులకు ఇబ్బంది కలగకుండా చూడాలని ఆదేశించారు. క్షేత్రస్థాయిలో ఏమైనా ఇబ్బందులు ఉంటే జిల్లా యంత్రాంగానికి తెలియజేయాలని కలెక్టర్ సూచించారు. కలెక్టర్ వెంట డిఆర్డీఓ శేషాద్రి, ఐకేపీ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.